హలో అండి, మరలా మీ ముందుకి ఒక మంచి హెయిర్ టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటో కాదు, కోడిగుడ్డుతో హెయిర్కి ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో, ఇది ఎలా రాసుకోవాలో, దీన్ని ఏ టైంలో యూస్ చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి, వారానికి ఎన్నిసార్లు వాడాలో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. సో గుడ్డునైతే కోడిగుడ్డుని ముందుగా ఒక గుడ్డుని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని మంచిగా పగలగొట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఆయిల్ ఉన్న హెయిర్కైనా అప్లై చేయొచ్చు, హెడ్ బాత్ చేసిన హెయిర్కైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆయిల్తో ఉన్నాను ఇప్పుడు. సో నేనైతే ఇట్లా ఒక కోడిగుడ్డుని తీసుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకుని దాన్ని అయితే హెయిర్కి బాగా అప్లై చేయాలి. రూట్స్ మొత్తం కూడా కవర్ అయ్యేటట్టు అయితే రాసుకోవాలన్నమాట. సో ఇది ఇట్లా రాసుకున్న ఒక 10 to 15 minutes అయితే ఉంచుకొని, లేదు అనుకుంటే ఒక 20 మినిట్స్ ఉంచుకున్న నో ప్రాబ్లం అనమాట. ఇది ఆరిన తర్వాత బాగా హెయిర్ హెడ్ బాత్ అయితే చేసేయడమే. సో ఇట్లా చేయడం వల్ల ఏంటి అంటే గుడ్డు రాయడం వల్ల జుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా అవ్వదన్నమాట. సో హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, అట్లనే జుట్టు రాలకుండా చేస్తుంది, జుట్టు చాలా దృఢంగా అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే ట్రై చేస్తున్నాను, ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు. ఇది అందరికీ కోడిగుడ్డు పడుతుంది అని అయితే నేను చెప్పను. సో ఎవరికైతే సెట్ అవుతుందో వాళ్ళైతే వాడండి. సో నేనైతే అప్లై చేసుకున్న తర్వాత కూడా హెడ్ బాత్ చేస్తాను చూడండి, హెయిర్ చాలా బాగా మెరుస్తుంది. అలాగే గుడ్డులో ప్రోటీన్ ఉండటం వల్ల కొత్త జుట్టు రావడానికి అయితే చాలా సహాయపడుతుంది. సో ఇది కండిషనర్ పెట్టినట్లయితే ఉంటుందన్నమాట మనకి. ఇది వారంలో ఒకసారి అప్లై చేసుకోవాలి. నెలకు వచ్చేసి ఒక 3 లేదా 4 సార్లు ట్రై చేయొచ్చు అనమాట. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది.